arvind kejriwal కొద్ది రోజుల క్రితం లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి delhi CM arvind kejriwal Delhi liquor కుంభకోణంలో ED అధికారుల విచారణకు సహకరించడం లేదా? ఆయన ఉపయోగించే సెల్ ఫోన్ల పాస్వర్డ్లు కూడా ED అధికారులకు చెప్పడం లేదా? ఆయన ఉపయోగించే యాపిల్ మొబైల్ను ED అధికారులు యాక్సెస్ చేయలేకపోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇందుకు సంబంధించిన ఒక వార్త బయటకు వచ్చింది. దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలపై ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ను గత నెలలో ED అరెస్ట్ చేసింది. తాజాగా లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న అరవింద్ కేజ్రీవాల్కు నేటితో ED కస్టడీ ముగియడంతో కోర్టు ఆయనకు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ED విచారణలో అరవింద్ కేజ్రీవాల్ను ఢిల్లీ మద్యం పాలసీ రూపొందించిన సమయంలో ఉపయోగించిన మొబైల్ ఫోన్ గురించి పదే పదే అధికారులు ప్రశ్నించారు. అయితే ఆయన ఆ ఫోన్ గురించి తనకేమీ తెలియదని సమాధానమిచ్చారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణంలో అరవింద్ కేజ్రీవాల్ మొబైల్తో కలిపి మొత్తంగా 171 మొబైల్ ఫోన్స్ మిస్సింగ్ మొబైల్ ఫోన్స్గా ED పేర్కొంది. కేవలం 17 మొబైల్ ఫోన్స్లో నుంచి తీసుకున్న డేటా ఆధారంగానే ED ఈ కేసును విచారిస్తోంది. ప్రస్తుతం అరవింద్ కేజ్రీవాల్ ఉపయోగించే మొబైల్ ఫోన్ కూడా యాక్సెస్ చేయాలని ED అధికారులు ప్రయత్నం చేశారు. అరవింద్ కేజ్రీవాల్ పాస్వర్డ్ చెప్పకపోవడంతో ఆ మొబైల్ ఫోన్ యాక్సెస్ చేయలేకపోయారు. ఆయన యాపిల్ సంస్థ ఐఫోన్ ఉపయోగించడం వల్ల పాస్వర్డ్ ఖచ్చితంగా ఉంటేనే అది ఓపెన్ అవుతుంది. అత్యధిక భద్రతను యాపిల్ సంస్థ తన కస్టమర్లకు ఇస్తున్న నేపథ్యంలో ఆయన ఫోను ED అధికారులు ఓపెన్ చేయలేకపోయారు. దీంతో delhi CM arvind kejriwal phone access చేయడంలో తమకు సహాయం చేయమని ED Apple సంస్థను కోరింది. అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన రోజు ED అధికారులు ఆయన వద్ద నుంచి 4 మొబైల్ ఫోన్లను జప్తు చేశారు. అదే సమయంలో అరవింద్ కేజ్రీవాల్ తన ఫోను స్విచ్ ఆఫ్ చేసి ED అధికారులకు ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన తన ఐఫోన్కి సంబంధించిన ED అధికారులకు చెప్పలేదు. ఈ క్రమంలో యాపిల్ సంస్థ ద్వారా సహాయాన్ని కోరిన ED అధికారులు అరవింద్ కేజ్రీవాల్ ఫోన్ యాక్సెస్ కోసం ప్రయత్నిస్తున్నారు. యాపిల్ సంస్థ మొబైల్ నుంచి డేటా పొందాలంటే సదరు వినియోగదారుడు పెట్టుకున్న పాస్వర్డ్ ఖచ్చితంగా అవసరమని పేర్కొంది. దీంతో ED అధికారులు Arvind Kejriwal mobile phone access చేయడానికి ఏం చేయబోతున్నారు అనేది తెలియాల్సి ఉంది.